బులెటిన్లో స్పెషల్ డ్రైవ్ చూస్తున్నాం. విడుదలకు డుమ్మా కొట్టిన యాభై ఐదు మంది ప్రభుత్వ వైద్యులను ఏపీ ప్రభుత్వ నిధుల నుంచి తొలగించింది. లోకాయుక్త ఆదేశాలతో యాభై ఐదు మంది ప్రభుత్వ వైద్యులను విధుల నుంచి టర్మినేట్ చేసింది చంద్రబాబు సర్కార్. ఈ మేరకు ప్రభుత్వ వైద్యులపై చర్యలు తీసుకుంటున్నట్లు లోకాయుక్త ఏపీ వైద్య ఆరోగ్య శాఖ నివేదిక పంపింది. తొలగించబడిన వైద్యుల్లో అసోసియేట్ ప్రొఫెసర్లు, అసిస్టెంట్ ప్రొఫెసర్లు ఉన్నారు. కృష్ణా జిల్లా ఉయ్యూరుకు చెందిన మాజీ సర్పంచ్ శ్రీనివాస్ గౌడ్ ప్రభుత్వ వైద్యుల వ్యవహార శైలిపై లోకాయుక్తకు ఫిర్యాదు చేశారు. ఎలాంటి అనుమతి, సెలవు లేకుండా ఏడాదికి పైగా వైద్యులు గైర్హాజరవుతున్నారని తన ఫిర్యాదులో పేర్కొన్నారు. వైద్యులు లేక రోగులు ఇబ్బంది పడుతున్నారని లోకాయుక్తలో ఆవేదన వ్యక్తం చేశారు. ఈ వ్యవహారాన్ని సీరియస్ గా తీసుకున్న లోకాయుక్త ఎలాంటి అనుమతి లేకుండా, సెలవు కూడా పెట్టకుండా సుదీర్ఘకాలం విడుదలకు హాజరు కాని వైద్యులను తొలగించాలని ఆదేశించింది. లోకాయుక్త ఆదేశాలతో యాభై ఐదు మంది వైద్యులను ఏపీ ప్రభుత్వం టర్మినేట్ చేసింది. ఈ మేరకు ప్రభుత్వ వైద్యులపై చర్యలు తీసుకుంటున్నట్లు లోకాయుక్తకు ఏపీ వైద్య ఆరోగ్య శాఖ నివేదిక పంపింది. దీని గురించి మరింత సమాచారం గుంటూరు నుంచి మా ప్రతినిధి రవికృష్ణ అందిస్తారు. రవికృష్ణ, చెప్పండి.
సింధు, తల్లిదండ్రి జన్మనిస్తే పునర్జన్మ ఇచ్చేది మాత్రం వైద్యుడే. వైద్యునికే వైద్యుడినే అందుకనే వైద్యో నారాయణ హరిహి అని అనేటువంటి ఒక నానుడైతే వచ్చింది. అంత పవిత్రమైనటువంటి జాబ్లో ఉన్నటువంటి ఎవరైతే వైద్యులు ఉన్నారో వైద్యుల్లో కొంతమంది చేసేటువంటి చర్యలు మాత్రం చాలా ఆందోళన కలిగిస్తూ ఉన్నాయి. దీనికి సంబంధించి ప్రధానంగా మనం అబ్జర్వ్ చేస్తే మాత్రం ఏదైతే ప్రభుత్వ వైద్యశాలలో ఉన్నటువంటి వైద్యులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఎటువంటి ఈ సెలవులు పెట్టకుండా, అదేవిధంగా కూడా కనీసం ఇన్ఫర్మేషన్ కూడా ఇవ్వకుండా ఏడాది నుంచి కూడా వాళ్ళు విధులకు హాజరు కాకపోవటం అనేది మాత్రం చాలా దారుణమైన సంఘటనగా కూడా ఈ లోకాయుక్త అయితే పరిగణలోకి తీసుకుంది. ప్రధానంగా దీనికి సంబంధించి పూర్వాపరాలను కనుక పరిశీలించినట్లయితే మాత్రం గత ఏడాది ఉయ్యూరుకు చెందినటువంటి సర్పంచి అయినటువంటి శ్రీనివాస్ గౌడ్ అయితే మాత్రం ఏదైతే ఈ ప్రభుత్వ వైద్యశాలలో జరుగుతున్నటువంటి ఈ విధంగా వైద్యులు లేకపోయినటువంటి విషయాన్ని మాత్రం ఆయన లోకాయుక్త దృష్టికి తీసుకెళ్లాడు. ప్రధానంగా ఏదైతే ఈ వైద్యులు ఉన్నారో ఈ వైద్యులైతే మాత్రం ప్రభుత్వ వైద్యశాలలో ఉన్నటువంటి సందర్భంలో అక్కడ వచ్చేటువంటి పేద వై రోగులు ఎవరైతే ఉన్నారో ఈ పేద రోగులందరికీ కూడా వైద్యం అందేటువంటి పరిస్థితి అయితే ఉంటుంది. కానీ వైద్యులు లేకపోవడంతో మాత్రం వాళ్ళు తీవ్ర ఇబ్బంది పడుతున్న పరిస్థితి. అలాగే ప్రైవేట్ హాస్పిటల్కి వెళ్ళేటువంటి ఆర్థిక స్థితి అయితే వాళ్ళకి లేనటువంటి సందర్భంలో ప్రైవేట్ హాస్పిటల్కి వెళ్ళలేక వాళ్ళైతే ప్రభుత్వ వైద్యశాలకు వస్తున్న పరిస్థితి అయితే ఉంది. ఇటువంటి సందర్భంలో అక్కడ డ్యూటీలో మాత్రం ఈ డాక్టర్స్ ఉన్నట్లుగా కూడా చూపిస్తూ ఉంటుంది. కానీ ఈ వైద్యులు ఉండరు. అదేవిధంగా కూడా వాళ్ళకి సంబంధించి కనీసం సెలవుగా కూడా అక్కడ ఉన్నటువంటి డ్యూటీ చార్ట్లో ఉండదు. వాళ్ళు వస్తారు అని చెప్తూ ఉంటారు, కానీ వాళ్ళైతే రారు. ఇటువంటి ఈ సంఘటనలు జరుగుతున్నటువంటి నేపథ్యంలో ఆ ఉయ్యూరికి చెందిన మాజీ సర్పంచ్ ఎవరైతే శ్రీనివాస గౌడ్ ఉన్నాడో ఆయనైతే మాత్రం దీనికి సంబంధించి చాలా సీరియస్గా కూడా ఆయనైతే బాధపడుతూ అదేవిధంగా కూడా ఇక లోకాయుక్తకి ఆయన ఫిర్యాదు చేసినటువంటి నేపథ్యం వెంటనే లోకాయుక్త మాత్రం ప్రభుత్వానికి ఆదేశాలు జారీ చేసింది. గత సంవత్సర కాలం నుంచి కూడా ఎవరైతే కనీసం సెలవులు పెట్టకుండా విధులకు హాజరవుతున్నారో, కనీసం ఇన్ఫర్మేషన్ లేకుండా సెలవులు పెట్టకుండా విధులకు గైరు హాజరవుతున్నటువంటి వైద్యులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ కూడా ఇమీడియట్గా తొలగించాలి అని ఒక ఆదేశాన్ని జారీ చేసింది. ఈ నేపథ్యంలోనే ప్రభుత్వం అయితే చర్యలకు ఉపక్రమించింది. యాభై ఐదు మంది ఈ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి యాభై ఐదు మంది వైద్యులని మాత్రం విధుల్లోంచి, అంటే వాళ్ళు విధులకు గైర్హాజరైనటువంటి నేపథ్యం, దానికి తోడు కనీసం ఇన్ఫర్మేషన్ కూడా లేకుండా ఉన్నటువంటి పరిస్థితులన్నింటినీ కూడా అధ్యయనం చేసిన తర్వాత దీని మీద ప్రధా విచారణ జరిపిన తర్వాత వాళ్ళు చేసినటువంటి రావట్లేదని కన్ఫామ్ చేసుకున్న తర్వాత యాభై ఐదు మంది విద్యకి సంబంధించిన వైద్యులు ఎవరైతే ఉన్నారో ప్రభుత్వ వైద్యులు, ఈ ప్రభుత్వ వైద్యులందరినీ కూడా డిస్మిస్ చేస్తూ ఫలానా వ్యక్తులు డిస్మిస్ చేశామని లోకాయుక్తకి మాత్రం తెలియజేసిన పరిస్థితి. ప్రధానంగా మనం ఇక్కడ విజయవాడకు సంబంధించి సిద్ధార్థ మెడికల్ కాలేజీకి సంబంధించి మొత్తం ఐదుగురు వైద్యులు, అదేవిధంగా కూడా ఒంగోలుకు సంబంధించి ఒంగోలు గవర్నమెంట్ జనరల్ హాస్పిటల్కి సంబంధించి జీజీహెచ్కి సంబంధించి ఒక పదిహేను మంది వైద్యులు అయితే మాత్రం గైర్హాజరవుతూ ఉన్నటువంటి పరిస్థితి. వీళ్ళైతే వీళ్ళల్లో కొంతమంది అయితే మాత్రం ప్రధానంగా కూడా అసిస్టెంట్ ప్రొఫెసర్స్, ప్రొఫెసర్గా ఉన్నారు, అదేవిధంగా కూడా సివిల్ సర్జన్స్గా కూడా ఉన్నారు, ఎండీస్ ఎండీ కూడా మాస్టర్ ఆఫ్ మెడిసిన్స్ కూడా ఉన్నటువంటి పరిస్థితి. ఈ నేపథ్యంలో వాళ్ళు గనక ప్రభుత్వ వైద్యశాలలో గనక ఉన్నట్లయితే మాత్రం పేదలకి వైద్యం అందుతుంది, అదేవిధంగా కూడా వాళ్ళకైతే స్వస్థత చేకూరేటువంటి పరిస్థితి ఉంది. కానీ ఈ విధంగా వైద్యులు ఎవరైతే ఉన్నారో ఈ వైద్యులు ఈ విధంగా డుమ్మా కొట్టేసేసి వాళ్ళకు వాళ్ళు వేరే చోట ప్రైవేట్ ప్రాక్టీసెస్ పెట్టుకున్నటువంటి నేపథ్యంలో పేదలు మాత్రం తీవ్రంగా కూడా ఇబ్బంది పడుతున్నటువంటి పరిస్థితులు ఉన్నాయి. వీటినన్నింటినీ కూడా దృష్టిలో పెట్టుకొని ప్రభుత్వం అయితే మాత్రం ఎవరైతే ఈ డుమ్మా కొట్టినటువంటి వైద్యులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ కూడా తొలగించింది. వాళ్ళ స్థానంలో కొత్తగా మరి వైద్యులు తీసుకోవాలని అయితే భావిస్తున్న పరిస్థితి అయితే కనపడుతుంది. ఏది ఏమైనప్పటికీ కూడా పవిత్రమైనటువంటి వైద్య వృత్తిలో ఉన్నటువంటి వైద్యులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా కనీసం మానవతా దృక్పథంగా కూడా లేకుండా ఈ గవర్నమెంట్ హాస్పిటల్ అంటే కేవలం పేదలు ఎక్కువగా వస్తూ ఉంటారు. వాళ్ళకైతే మాత్రం కనీసం వైద్యం చేయించుకుని బయట ప్రైవేట్ హాస్పిటల్లో వైద్యం చేసుకునేటువంటి పరిస్థితి అయితే ఉండదు. అటువంటి సందర్భంలోనే జీజీహెచ్కి వస్తున్నటువంటి నేపథ్యంలో, ఈ గవర్నమెంట్ హాస్పిటల్కి వస్తున్న నేపథ్యంలో అక్కడ ఉన్నటువంటి ఎవరైతే డాక్టర్స్ ఉన్నారో వీళ్ళందరూ కూడా గైర్హాజరవటం, కనీసం ఇన్ఫర్మేషన్ కూడా ఇవ్వకపోవడంతో అక్కడ చాలామంది కూడా ఇబ్బందులు పాలవుతూ ఉన్నారు. అదేవిధంగా కూడా చాలామంది అయితే మాత్రం ఇక వైద్యం చేయించుకోలేని పరిస్థితిలోకి వెళ్ళిపోయినటువంటి సందర్భం. వీటినన్నింటినీ దృష్టిలో పెట్టుకొని లోకాయుక్తకి ఇచ్చినటువంటి ఈ కంప్లైంట్ని ఆధారంగా చేసుకుని లోకాయుక్త ఇచ్చినటువంటి ఏదైతే ఆదేశాలు ఉన్నాయో ఆదేశాలని ప్రభుత్వం అయితే మాత్రం ఆదేశాలను తూచా తప్పకుండా వాటిని అమలు చేసినటువంటి పరిస్థితి. మొత్తానికి యాభై ఐదు మంది అంటే రాష్ట్ర వ్యాప్తంగా, అంటే నెల్లూరు కావచ్చు, తిరుపతి కావచ్చు, వైజాగ్ కావచ్చు, కర్నూలు కావచ్చు, అన్నిటికీ సంబంధించి అన్ని వైద్యశాలలో ఉన్నటువంటి వైద్యులు, గైర్హాజరైనటువంటి వైద్యులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ మాత్రం ప్రభుత్వం అయితే మాత్రం డిస్మిస్ చేసింది. మొత్తానికి యాభై ఐదు మంది వైద్యుల్ని ఒకేసారి డిస్మిస్ చేయటం అనేది మాత్రం ఒక సంచలనంగా మారిందని చెప్పుకోవచ్చు. Sindhu.
Right, thank you Ravikrishna.